శనివారం రోజు కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుని రొట్టె మీద కొద్దిగా వెన్న రాసి నల్ల కుక్కకు ఆ రొట్టె ఆహారంగా వేయాలి. ఆ నల్ల కుక్క రొట్టె తింటూ ఉంటే మనసులో ఓం భైరవదేవాయ నమః అనుకుంటూ ఉండాలి. కాలభైరవుడి వాహనం కుక్క, అందుకే నల్ల కుక్కకు రొట్టె మీద వెన్న రాసి శనివారం కాలభైరవుణ్ణి దర్శనం చేసుకున్నాక ఆ రొట్టె ఆహారంగా వేసి అది ఆ రొట్టె తింటూ ఉంటే ఓం భైరవదేవాయ నమః అని మనస్సులో స్మరించుకోవాలి. ఇది చేస్తే కూడా విపరీతమైనటువంటి ధనం ఖర్చు అనేది తగ్గుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఆదివారం రోజు 1.25 కేజీ పంచదార, 1.25 కేజీ బియ్యము, 1 లీటర్ పాలు, 1.25 కేజీ వంకాయలు, ఒక సొరకాయ, ఒక గుమ్మడికాయ బుట్టలో ఉంచి దేవాలయంలో పూజారికి ఆ బుట్ట దానమిస్తే భయంకరమైన దరిద్రాలు తొలగిపోతాయి. విపరీతమైన ఖర్చులు తొలగిపోయి సంపాదించిన ధనం నిలబడుతుంది. ఈ పరిహారాలు చేసుకోండి, దరిద్రం తొలగింపజేసుకొని ఖర్చులు తగ్గింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి